అమరావతి పాదయాత్రకు తాత్కాలిక బ్రేకులు పడితే దానికి వైసీపీ సైకో ఆనందం పొందుతుంది. అమరావతి పాదయాత్రను అడుగడుగున అడ్డంకులు సృష్టించి అడ్డుకునే ప్రయత్నం చేసింది వైసీపీ. సరే, దీన్ని కోర్టులో తాడో పేడో తేల్చుకున్న తర్వాతే ముందుకెళ్లాలని చెప్పి అమరావతి రైతులు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, అడుగడుగున ఆంక్షలు పెట్టేసి అడుగడుగున అడ్డంకులు సృష్టించేసి వాళ్ళ మీద దాడి చేస్తే అమరావతి రైతులు మాత్రం ఎంత మాత్రం సహనంగా ఉంటారు. అందుకని అసలు దీంట్లో కోర్టులో తేల్చుకున్న తర్వాతే వెళ్ళాలని అనుకున్నారు. అయితే ఈ తాత్కాలిక బ్రేక్ను కూడా వైసీపీ తన రాజకీయ ప్రచారానికి వాడుకుని సైకో ఆనందం పొందుతుంది. అమరావతి పాదయాత్ర ఫేక్ పాదయాత్ర, అందులో 100 మంది కూడా లేదు, వాళ్ళకి ఐడి కార్డులు చూపించమంటే పారిపోయారు. 100 మంది కూడా లేని అమరావతి పాదయాత్రను చూసి నువ్వెందుకు వణుకుపోతున్నావు? ముందు సమాధానం చెప్పు. నువ్వెందుకు హైకోర్టుకి వెళ్ళి అడ్డుకునే ప్రయత్నం చేసావు? నువ్వు సమాధానం చెప్పు జగన్ రెడ్డి. వాస్తవానికి నిజానికి అమరావతి పాదయాత్రలో 100 మంది లేకపోతే నీకు వచ్చిన నష్టమేముంది? మరి పాదయాత్ర సజావుగా సాగనివ్వచ్చు కదా. అక్కడ జరుగుతున్నది ఏంటంటే అమరావతి పాదయాత్రకి పెద్ద ఎత్తున జనం రావడం అనేది వాస్తవం. పెద్ద ఎత్తున ఏదైతే వైసీపీ నాయకులు ఇలాకాలు ఉన్నాయో అక్కడ కూడా అమరావతి రైతులకు ఘన స్వాగతం పలుకుతున్నారు. ఒకవేళ ఇదే పాదయాత్ర ఉత్తరాంధ్రలో ఇదే విధంగా కొనసాగితే ఇప్పటికే ఉత్తరాంధ్ర మొత్తం అమరావతికి అండగా నిలబడ్డారు, అమరావతికి అనుకూలంగా ఉన్నారు. వైజాగ్ రాజధాని నువ్వు పెడతానని చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఒకవేళ ఇదే పాదయాత్ర అలాగే వెళ్తే ఇంకొద్దిగా ఇబ్బందులు ఎదురవుతాయి, వైజాగ్ క్యాపిటల్ పెట్టాలన్న జగన్ రెడ్డి ఆశయానికి తూట్లు పడతాయి అని చెప్పి ఆయన భయం, ఎక్కడ అమరావతికి మద్దతు పెరుగుతుందో అని చెప్పి ఆయన భయం. అందుకని అడుగు అడుగున అడ్డుకుంటున్నాడు. 100 మంది లేరని వాళ్ళే చెబుతారు, అడుగు అడుగున వాళ్ళే అడ్డుకుంటారు. 100 మంది లేని పాదయాత్రకు నువ్వెందుకు జగన్ రెడ్డి భయపడాలి? 100 మంది లేకపోతే నీకెందుకు అంత భయం? అమరావతి ఐడి కార్డులు చూపించమంటే పారిపోయారంట. ఐడి కార్డులు చూపించమంటే పారిపోలేదు, హైకోర్టులో తాడో బేడో తేల్చుకున్న తర్వాతే ముందుకెళ్ళాలని చెప్పి ఆగిపోయారు. ఐడి కార్డులు అంటే ఏంటి? ఆధార్ కార్డులు ఉంటాయి. ఐడి కార్డులు అంటే ఏమంటే ఇప్పుడు పాదయాత్రలో ఎంతమంది ఉన్నా స్వచ్ఛందంగా ఆ ఏరియాలో ఒక 200-300 మందో, 500 మందో, 1000 మందో పాల్గొంటున్నారు. ఆ పాదయాత్రలో పాల్గొన్నాడు అందరూ ఐడి కార్డులు ఉండవు కదా. నువ్వు గతంలో పాదయాత్ర చేసావు కదా, నీ పాదయాత్రలో ఐడి కార్డులు పట్టుకుని పాదయాత్ర చేశారా మీరు అందరూ? ఐడి కార్డులు చూపించారా పోలీసులకి? మరి నాడు ఎందుకు చూపించలేదు? ఇప్పుడు ఎందుకు కొత్తగా ఐడి కార్డులు వచ్చినాయి? కాబట్టి ఇదంతా ఏంటంటే రాజకీయంగా అమరావతి ఎక్కడ బలపడద్దు అని చెప్పి భయంతో జగన్మోహన్ రెడ్డి. ఇక ఆడ అంబటి రాంబాబు నోటి దూల మన అందరికీ తెలిసింది. ఆయన మరొకసారి నోటి దూల ప్రదర్శించాడు. అది రైతుల పాదయాత్ర కాదు, ఒళ్ళు బలిసిన వాళ్ళ పాదయాత్ర అని చెప్పి ఏదో కూశాడు. సరే అంబటి రాంబాబు, నీ మీద పదే పదే విమర్శలు చేయటం మా ఉద్దేశం కాదు, కానీ ఇప్పుడు నువ్వు ఏదైతే అమరావతి రైతులను ఒళ్ళు బలిశారు అని మాట్లాడావో ఆ మాటలు కట్టుబడి ఉండు. గట్టిగా సంవత్సరం సంవత్సరంన్నర దిశ మారద్దే, అప్పుడు అదే అమరావతి రైతులు నీకు బుద్ధి చెప్తారు. నువ్వు అనుకుంటున్నావు నేను అమరావతి రైతులను విమర్శించి సైకో ఆనందం పొందుతున్నాను అనుకుంటున్నావు, కానీ నువ్వు అమరావతి రైతులను విమర్శించలేదు. నోటికి అన్నం పెట్టే మొత్తం రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తాన్ని విమర్శించావు. నువ్వు రైతుల్ని ఒళ్ళు బలిసిన వాళ్ళని తిట్టింది ఎవరినే? రైతుల్ని. రైతులని నువ్వే అంటావు, వాళ్ళు ఒళ్ళు బలిసిందని నువ్వే అంటావు.
సరే, పదే పదే నిన్ను విమర్శించడం వల్ల మాకు వచ్చేది ఏముండదు, కానీ నీకు నాకు తేడా లేకుండా పోద్ది. కానీ ఎక్క సంవత్సరం గట్టిగా సంవత్సరం ఆల్రెడీ అక్కడ నీ సీటు గల్లంత అయిపోయింది, ఆ విషయం నీకు తెలుసు. నేను పొడి చేస్తానని వెళ్తే పరిగెట్టించారు మొన్న గతంలో, మరి మర్చిపోయాము, ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఏదైనా అమరావతి పాదయాత్రను అడ్డుకుని సైకో ఆనందం పొందుతున్న వైసీపీ నాయకులకు అది అమరావతి పాదయాత్ర ఎలాగైతే తాత్కాలిక విరామమో మీ సైకో ఆనందం కూడా తాత్కాలికమే. దీన్ని కోర్టులో తాడో పేడో తేల్చుకున్న తర్వాత అమరావతి పాదయాత్ర దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. నువ్వు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఎంతమంది చేత అడ్డుకున్నా కానీ అమరావతి పాదయాత్రకి జన ప్రభంజనం ఖాయం. అది ఆల్రెడీ గత 60 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం. భవిష్యత్తులో జరిగేది కూడా అదే. జగన్ రెడ్డి.